నేను సైతం ప్రపంచాగ్నికి సమిధ నొక్కటి ఆహుతిచ్చాను! నేను సైతం విశ్వవృష్టికి అశ్రువొక్కటి ధారపోశాను! నేను సైతం భువనఘోషకు వెర్రి గొంతుక విచ్చి మ్రోశాను! ఎండకాలం మండినప్పుడు గబ్బిలం వలె క్రాగిపోలేదా? వానకాలం ముసిరిరాగా నిలువు నిలువున నీరు కాలేదా? శీతకాలం కోత పెట్టగ కొరడు కట్టి, ఆకలేసి కేకలేశానే! నేనొక్కణ్ణి నిల్చిపోతే చండ్రగాల్పులు, వానమబ్బులు, మంచు సోనలు భూమి మీద భుగ్నమౌతాయి! నింగి నుండి తొంగి చూసే రంగురంగుల చుక్కలన్నీ రాలి, నెత్తురు కక్కుకుంటూ పేలిపోతాయి! పగళ్ళన్నీ పగిలిపోయి, నిశీధాలు విశీర్ధిల్లి, మహాప్రళయం జగం నిండా ప్రగల్భిస్తుంది! నేనొక్కణ్ణి ధాత్రి నిండా నిండిపోయి, నా కుహూరత శీకరాలే లోకమంతా జల్లులాడే ఆ ముహూర్తాలాగమిస్తాయి! నేను సైతం ప్రపంచాబ్దపు తెల్లరేకై పల్లవిస్తాను! నేను సైతం విశ్వవీణకు తంత్రినై మూర్ఛనలు పోతాను! నేను సైతం భువన భవనపు బావుటానై పైకి లేస్తాను!